Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు వెంటనే ఇలా చేస్తే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపింది. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు వెంటనే చూడాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. అప్పుడు ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు వెంటనే కూడా చూడగలుగుతారు. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు కాబట్టి ఇప్పుడు పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెబ్సైట్ని అయితే ప్రకటించింది. అలాగే వాటిలోనే అర్హుల జాబితాను అయితే విడుదల చేసి వారందరి ఖాతాల్లో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. మొదటగా ఈ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అలాగే బ్యాంకు ఖాతాలు ఏవైతే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా బ్యాంక్ అకౌంట్కి చేసుకుని ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే మొదటగా అయితే జమ అవుతాయి. అలాగే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. జూన్ మొదటి వారంలో కూడా, అంటే ఈ నెలలో మొదటి వారంలో కూడా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాల్లో 2000 రూపాయల చొప్పున అదనంగా 1000 రూపాయలు అనేది కూడా జమ చేయబోతున్నారు. జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆల్ఫాబెట్ వైజ్ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేసుకుంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. మొబైల్లో కూడా చేసుకోవచ్చు ఈకేవైసీ, లేదంటే కనుక మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలను సంప్రదించినట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.